హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు monaga ko పెసరపప్పు ఫ్రై చేసుకున్నాం. అది ఎలా చేసుకున్నాం ఒకసారి చూద్దాము. గ్రైండ్ డైపర్లో రెండు కట్టలు తెచ్చినాను. ఒక కట్ట చేసి ఇంకొక కట్ట వలుస్తున్నాను. దండిగా ఏం లేదు, కొద్దిగానే ఉండాది. ఇవి చాలా హెల్దీ, షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ప్రోటీను చాలా బాగుంటాయి. షుగర్ ఉండే వాళ్ళకి చాలా బె బెనిఫిట్. రోజు జ్యూస్ కొట్టుకొని తాగినా, తాలింపులో వేసుకొని తిన్నా బాగుంటుంది. నేను తర్వాతకు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తెల్లగడ్డ, ఉల్లిపాయలు, నుంచి పసుపు, పెసరపప్పు అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఉన్నాను. ఆయిల్ వేడెక్కేసి వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కింది, తర్వాత రెడీ చేసుకుంటున్నాను. తర్వాత గింజలు వేసేసి దాంట్లో తర్వాత గింజలు వేసినాక ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ, నుంచి కరివేపాకు అన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకొనేసి తర్వాత మనం కొద్దిగా నానబెట్టుకొని ఉన్న పెసరపప్పు వేసేసేసి ఉప్పు, పసుపు అన్నీ వేసుకోవాలి. సాల్ట్ అయ్యి సాల్ట్ ఉప్పు మనకు టేస్ట్కి తగ్గ. దీంట్లో మిరప్పొడి ఏం లేదు, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేస్తున్నాం కాబట్టి ఆ పచ్చిమిరపకాయలే సరిపోతాయి. ఉప్పు, పసుపు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి కొంచెం కలర్ వచ్చేంత వరకు. తర్వాత ఈ పెసరపప్పు కడుగు నానబెట్టుకొని నానబెట్టుకోలేదు, కడుక్కొని వెంటనే వేసేసుకుంటున్నాను. ఆ పెసరపప్పు కూడా బాగా తిరగబాతులో కలిసిపోయేలా కలుపుకొని ఇప్పుడు మునగాకు అనేది వేస్తున్నాను. మునగాకు అన్నీ వేయి బాగా వేసుకొని కలుపుకోవాలి. నాలుగు పక్కల బాగా కలిసేలాగా బాగా మగ్గేలాగా కలుపుకొని మూత అనేది పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక పది పదహైదు నిమిషాలు నీళ్ళు లేకుండా ఏం లేకుండా ఇలా మగ్గనిచ్చేసి తర్వాత మనం పుట్నాల పప్పు అంటాం కదా, తెల్లపప్పులు, మంచి పప్పుల పొడి వేగిపోయినాక పప్పుల పొడి అనేది వేసుకోవాలి. వేగిపోయింది, ఇది ఫ్రై అనేది అయిపోయి బాగా కుక్ అయిపోయింది. పెసరపప్పు ఆకు అంతా బాగా కుక్ అయిపోయింది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పప్పుల పొడి అనేది ఇప్పుడు వేగిపోయింది కాబట్టి పప్పుల పొడి అనేది వేస్తున్నాను. వేసేసుకొని బాగా కలుపుకొని ఒట్టి తిన్నా సూపర్గా ఉన్నది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే మరి బాయ్. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చే.